చిరునవ్వులను చిందిస్తూ ఎటువంటి సమస్యలైనా సరే సులభంగా సాల్వ్ చేసేయగలి చేయగలిగేటువంటి అధికారి అంటే Prof.Yadagiri గారనే చెప్పాలి. ఎవరు వచ్చినా, ఎంత సుదూర ప్రాంతం నుంచి వచ్చినా కూడా వారితో చక్కగా కూర్చోబెట్టి సమస్యను తెలుసుకొని అది సులభంగా అయ్యేటట్టుగా, వచ్చిన వ్యక్తి తృప్తికరంగా బయటికి వెళ్ళేటట్టుగా చేసేటువంటి వ్యక్తి యాదగిరి గారు. మాకు దాదాపు నేను పదిహేను సంవత్సరాల నుంచి సార్ని తెలుసు నాకు. ఎందుకంటే యాదగిరి గారు మన మా బంధువు అయినటువంటి స్వామి గారి దగ్గర అసోసియేషన్ పరంగా కానీ అధికారికంగా కానీ వస్తూ పోతుండేవారు. అట్లా నాకు సార్తో పరిచయం ఉంది. ఏది ఏమైనా ఒక అధ్యాపకుడిగా, ఒక అధికారిగా అందరి సమస్యలను సులభంగా తీర్చగలిగినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది యాదగిరి గారే అని చెప్పక తప్పదు. కాబట్టి వారి భారీ జీవితం సుఖ సంతోషాలతో, ఆయు ఆరోగ్యాలతో వెలుగొందాలని కోరుతూ మా సంఘం పక్షాన వారికి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.